రాష్ట్రంలో ఆరు వేల కోట్లతో రెండు వందల సబ్ స్టేషన్ల నిర్మాణం. కుడితిపాలెం జనసముద్రం యువగళం పాదయాత్ర మూడు ఏళ్లు పూర్తి చేసుకున్న సందర్భంగా భారీ ర్యాలీ. పాల్గొన్న మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ బీదా ఎమ్మెల్యే ప్రశాంతమ్మ. ఇందుకూరుపేట మండలం కుడితిపాలెంలో అభిమానం ఉప్పొంగింది. తమ నాయకులు గ్రామానికి రాగా యువగళం పాదయాత్ర విజయయాత్ర అద్భుతంగా నిర్వహించారు. రాష్ట్ర విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, ఎమ్మెల్సీ జిల్లా పార్టీ అధ్యక్షులు బీద రవిచంద్ర, ఎమ్మెల్యే ప్రశాంతమ్మ ముఖ్య అతిథులుగా పాల్గొనగా సుమారు రెండు కిలోమీటర్ల మేర సాగిన యాత్ర వెంట వేలాది మంది ప్రజలు, అభిమానులు పాదం కలిపి తమ సంతోషాన్ని వెల్లడించారు. యువగళం పాదయాత్రకు మూడేళ్లు పూర్తి కావడంపై జేజేలు పలికారు. అనంతరం మంత్రి గొట్టిపాటి రవికుమార్, ఎంపీ, ఎమ్మెల్యే, ఎమ్మెల్సీలు యువగళం పాదయాత్ర ఫోటో గ్యాలరీని సందర్శించారు. ప్రజలు నారా లోకేష్ను ఆదరించటం, ప్రజలతో మమేకం అవ్వడం వంటి వాటిని పరిశీలించారు. అనంతరం మూడు పాయింట్ ఆరు ఒకటి కోట్లతో నిర్మించిన ముప్పై మూడు బై పదకొండు కేవీ సబ్ స్టేషన్ను నేతలు ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో tdp మండల పార్టీ అధ్యక్షులు ఏకొల్లు పవన్ కుమార్ రెడ్డి, సీనియర్ నాయకులు దువ్వూరు కళ్యాణ్ రెడ్డి, ఎంఎస్ఎంఈ డైరెక్టర్ రావెళ్ల వీరేంద్రనాయుడు, జిల్లా tdp అధికార ప్రతినిధి చెంచు కిషోర్ యాదవ్, పిఎల్ రావు, tdp నాయకులు కేతంరెడ్డి వినోద్ కుమార్ రెడ్డి, జనసేన నాయకులు గుడి హరికుమార్ రెడ్డి మరియు కూటమి కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
రెండు మూడు కార్యక్రమాల్లో పార్టిసిపేట్ చేశాం. రెండు సబ్స్టేషన్స్ కట్టాం మన ప్రాంతంలో రైతాంగం కోసం. మీ ఎమ్మెల్యే గారు గట్టిగా పేపర్ తీసుకొచ్చి లెటర్ ఇచ్చి ఈ శాంక్షన్ చేయండి అని చెప్పడమే కాకుండా మళ్ళీ నన్ను తీసుకొచ్చి మళ్ళీ ఓపెన్ చేయించారు. అది ప్రభు అది మీ ఎమ్మెల్యే గారి పనితనం. దాంతోపాటు ఒక డి ఆఫీస్ కూడా కడుతున్నాం ఇవాళ, మంచి కార్యక్రమం. అది కూడా డి ఆఫీస్ కూడా ఈ ప్రాంతంలో ఉద్యోగస్తులకు ఇబ్బంది లేకుండా ఉంటుంది. మళ్ళీ ఇవాళ ఓపెన్ చేసిన తర్వాత మళ్ళీ ఇవాళ ఎమ్మెల్యే గారు ఒక మాట చెప్పారు, one thirty two K V substation నేను ఇక్కడ మాట ఇచ్చాను, మీరు ఎట్లయినా చేయాలి, మళ్ళీ మీరే వచ్చి ఓపెన్ చేయాలని గట్టిగా చెప్పారు. ఎందుకంటే ఈ ప్రాంతంలో రైతులకి, వ్యవసాయానికి, లేకపోతే ఆర్టి ఆక్వాకల్చర్కి మాకు కరెంట్ అవసరం, అందుకే అంత పట్టుబట్టి చేయించారు. దాదాపు ఆర్డిఎస్ఎస్ ద్వారా దాదాపు తొంభై కోట్ల రూపాయల పని జరుగుతుంది మీ కాన్స్టిట్యున్సీలో. అవి కూడా మార్చి ఏప్రిల్ కల్లా మన ఎస్సీ గారు వీళ్ళందరూ చెప్పారు ఇందాక, ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేస్తామని. అవి కూడా కంప్లీట్ చేస్తే మీ ప్రాంతంలో దాదాపు అన్నీ అవుతాయని నేను చెప్పను, కానీ దాదాపు విద్యుత్తుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా చేస్తాం. ఒకటి రెండు మళ్ళీ సబ్స్టేషన్స్ అడిగారు, ఇంకా అవన్నీ కూడా చేపించే కార్యక్రమం చేస్తాం.
మన కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఇప్పుడు మనం ఓపెన్ చేసిన సబ్ స్టేషన్స్ లాంటి రాష్ట్రంలో రాబోయే రోజుల్లో లో వోల్టేజ్ ఉండకూడదనే ఉద్దేశంతో మన ముఖ్యమంత్రి గారు రెండు వందల సబ్స్టేషన్స్ కడుతున్నాం రాష్ట్ర వ్యాప్తంగా. ఒకేసారి అంత పెద్ద ఎత్తున కట్టాల్సింది ఎందుకు అవసరం వచ్చిందంటే, పోయిన ఐదు సంవత్సరాలు ఒక్క సబ్స్టేషన్ నిర్మాణం చేయకుండా అన్నీ కూడా ఎట్లా పడితే అట్లా వ్యవస్థలన్నీ సర్వనాశనం చేసి విపరీతంగా కరెంటు బిల్లులు తొమ్మిది సార్లు కరెంటు బిల్లు పెంచారు. మన ప్రభుత్వం వచ్చిన సంవత్సరం తర్వాత కూడా ఒక్క రూపాయి కూడా కరెంటు బిల్లు పెంచే కార్యక్రమం చేయలేము మేము. ముఖ్యమంత్రి గారు ఒకటే చెప్పారు, ఎట్టి పరిస్థితుల్లో మనం కరెంటు బిల్లు తగ్గించాలి. రాబోయే రోజు కరెంటు బిల్లు పెంచడం కాదు, కరెంటు బిల్లు తగ్గించాలి. రూపాయి పంతొమ్మిది పైసలు మనం రేపు ఎలక్షన్కి వెళ్ళే రూపాయలు తగ్గించాలి. మీరు ఏం చేస్తారో తెలీదు, ఇరవై నాలుగు గంటలు కష్టపడి పనిచేయమన్నాడు. పోయినసారి వాళ్ళు ఏం చేశారంటే వ్యవస్థలో అన్ని సర్వనాశనం చేసి మన పవర్ ప్లాంట్, మీకున్న పవర్ ప్లాంట్ పవర్ ప్రొడ్యూస్ చేయాలి, తయారు చేయకుండా అక్కడ పడేశారు. తయారు చేయకుండా పడేసి బయట నుంచి ఎక్కువ రేటు కరెంటు కొని ఆ కరెంటు ఎక్కువ రేటు పైన కొనగానే అవన్నీ కూడా మీ మీద భారం వేసి, అందుకనే కరెంటు బిల్లు అన్నిసార్లు పెరిగింది. ఇప్పుడు మనం అన్ని కొనటం అన్నీ ఆపేసాం. మనకున్న కృష్ణపట్నం, వీటీపీఎస్, అట్లానే థర్మల్ ప్లాంట్లు మన దగ్గర ఏముండయో అన్నీ కూడా ప్రొడక్షన్ చేస్తున్నాం. మన సొంత పవర్ తయారు చేసుకొని మీ అందరికి కూడా ఇస్తున్నాం. అందుకనే పెంచట్లా. దేశంలో మొట్టమొదటిసారి ట్రూ అప్ నుంచి ట్రూ డౌన్ చేసిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే కూటమి ప్రభుత్వం, చంద్రబాబు గారి నాయకత్వం. ఇట్లా చేసుకుంటూ వస్తున్నాం. రాబోయే రోజు బాగా తగ్గించేవాళ్ళనేదే చంద్రబాబు గారి ఉద్దేశం. అట్లానే వన్ థర్టీ టూ సబ్స్టేషన్ కానీ, టూ ట్వంటీలు కానీ, ఫోర్ హండ్రెడ్ కేవీ సబ్స్టేషన్స్ కూడా ఆరు వేల కోట్లతోటి రాష్ట్ర నలుమూలలు పెడుతున్నాం అనమాట. ఇప్పుడు అవన్నీ కూడా పని జరుగుతున్నాయి. అన్నీ కూడా ఒకటి నిన్న ఏలూరులో ఓపెన్ చేసాం, మొన్న ఒక రోజు గన్నవరం ఎయిర్పోర్ట్ దగ్గర ఓపెన్ చేసాం one thirty two K V substation. అన్ని చోట్ల కూడా లో వోల్టేజ్ ఉండకూడదు, ఎందుకంటే పవర్ రెగ్యులర్గా రోజు అందరూ వాడుతూ ఉండారు. అందరి ఇళ్లలో ఏసీలు వచ్చినాయి, ఫ్యాన్లు వచ్చినాయి, అన్నీ అందరికీ పవర్తో సంబంధం ఉంది. అందుకని అందరికి పవర్తో సంబంధం ఉంది కాబట్టి ఖచ్చితంగా ఇవ్వాలనే దానికోసం అన్ని సబ్స్టేషన్స్ నిర్మాణం జరుగుతున్నాయి. థర్టీ త్రీ బై లెవెన్ కేవీలు, వన్ థర్టీ టూలు, టూ ట్వంటీలు అన్నీ కూడా నిర్మాణం చేస్తున్నాం. అదేవిధంగా రాష్ట్రంలో లోకేష్ గారు పాదయాత్ర చేస్తా ఒక మాట చెప్పాడు, రాబోయే రోజుల్లో యువతకు ఉద్యోగ కల్పనే ధ్యేయంగా మనం పనిచేయాలని చెప్పి. ఇందాక చూశాను లోకేష్ గారి పాదయాత్ర మూడు సంవత్సరాలు అయిన సందర్భంగా మీరు పలికిన స్వాగతం ఎనలేని స్వాగతం పలికారు. అంత పెద్ద ఎత్తున గుర్తుపెట్టుకొని వచ్చారన్నమాట. అందుకనే లోకేష్ గారు ఏం చేశారంటే, ఇవాళ మన ప్రాంత పిల్లలందరూ కూడా ఉద్యోగాల కోసం బెంగళూరు లేకపోతే మద్రాస్ బయటకు వెళ్తూ ఉన్నారు. అట్లా కాదు, మన ప్రాంతంలో కూడా ఇండస్ట్రీస్ రావాలి, కొత్తగా వచ్చిన రాష్ట్రం ఒక నమ్మకం కలిగించాల కలిగించాలనే ఉద్దేశంతో ఇవాళ ఇందాక మన రవి గారు చెప్పినట్టు ఇఫ్కో ఆ ప్రాంతంలో వేమిరెడ్డి గారు ట్రై చేసుకుంటూ చాలా ఎక్కువ ఇండస్ట్రీస్ రావాలి ఇక్కడ ఈ ప్రాంతంలో పిల్లలకు ఉద్యోగాలు కావాలంటే అని చెప్పి అన్నారు. అట్లానే ఒంగోలు జిల్లాలో కనిగిరి, గిద్దలూరు నుంచి చాలా పెద్ద ఎత్తున బయటకు వెళ్ళిపోతుంటారు, వలస వెళ్తుంటారు. ఆ ప్రాంతంలో ఈ మధ్య రిలయన్స్ గ్యాస్ ద్వారా రిలయన్స్ సిబిజీ ప్లాంట్లు పెట్టిస్తా ఉన్నా. ఎక్కడైనా సరే ఇండస్ట్రీస్ రావాలి, ఉద్యోగం కల్పన కావాలనే ఉద్దేశంతో ఈ ప్రభుత్వం పనిచేస్తుంది. దాంతోపాటు ఏదైతే ఎలక్షన్ టైంలో హామీలు ఇచ్చామో పెన్షన్లు ఇచ్చే కార్యక్రమం, మీరు చూడండి, పెన్షన్లు అరవై రెండు లక్షల మంది పెన్షన్ ఇస్తున్నాం. ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఒక్క పెన్షన్ మీద ఈ ప్రభుత్వం ఖర్చు పెడుతుంది.
రాష్ట్రం ఏదైనా ఉందంటే ముప్పై మూడు వేల కోట్ల రూపాయలు ఒక ఆంధ్ర రాష్ట్రం. ఇంకా చాలా మంది అడుగుతా ఉన్నారు, తొందరలో వాళ్ళకు కూడా పెన్షన్ ఇచ్చే కార్యక్రమం కూడా ప్రభుత్వం ఆలోచనలో ఉంది. ఇది కాకుండా పిల్లలకు చదువుకోవడానికి డబ్బులు ఇస్తారని ఏ రోజు అయితే మాట ఇచ్చారో ఆ రోజు ఒకరున్నా, ఇద్దరున్నా, ముగ్గురున్నా ఒకే రోజు పదివేల కోట్ల రూపాయలని పిల్లల అకౌంట్లు వేసిన ప్రభుత్వం కూటమి ప్రభుత్వం. ఉచిత బస్సు ఇస్తామని చెప్పారు, అది కూడా చేశారు. ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తామన్నారు, అది చేశారు. డిఎస్సి విద్యార్థులు చాలా మంది చదువుకొని పాదయాత్ర చేస్తుంటే లోకేష్ గారిని కనపడన్నా మా వయసు అయిపోతుంది, డిఎస్సి ఏమంటే అది పిలుపునిచ్చి దాదాపు డిఎస్సి ఎగ్జామ్స్ ద్వారా పదహారు వేల మూడు వంద మూడు వందల ఉద్యోగాలు ఇచ్చిన ఘనత లోకేష్ గారిది. ఆరు వేల మంది పోలీసులు ఉద్యోగాలు ఇచ్చారు. ఒకటి కాదు, రెండు కాదు, అన్ని వ్యవస్థల్లో కూడా పనిచేసుకుంటూ వెళ్తుంది ఈ ప్రభుత్వం. రాబోయే రోజుల్లో కూడా ఇంకా పెద్ద ఎత్తున కార్యక్రమాలు అన్నీ చేపట్టి ఏదైతే ఆ రోజు ఇచ్చిన మాట ప్రకారం తప్పకుండా చేస్తామని చెప్పి కూడా వేశారు. ఇప్పుడు దాదాపు చాలా పెద్ద ఎత్తున రోడ్లు వేస్తాము. మొన్న డిప్యూటీ ముఖ్యమంత్రి గారు మీరు చూసి ఉంటారు, ఒకేసారి పెద్ద ఎత్తున ప్రతి కాన్స్టిట్యున్సీ పది నుంచి పదిహేను కోట్ల రూపాయలు రోడ్లు ఇవ్వటం, ఆర్ఎన్బిలో రోడ్లు ఇవ్వటం, ఒక పక్కన సంక్షేమ కార్యక్రమాలు, అభివృద్ధి అన్నీ కూడా చేసుకుంటే ఈ ప్రభుత్వం ముందుకెళ్ళింది. అదే కాకుండా మీకు మంచి అదృష్టం, మంచి ఎంపీ దొరికారు. ప్రభుత్వ కార్యక్రమాలే కాకుండా ఆయన ట్రస్ట్ ద్వారా ఇందాక రవి గారు చెప్పారు, ఐ ఆపరేషన్లు కానీ, లేకపోతే సైకిల్స్ ఇవ్వటం కానీ, దివ్యాంగులకి ట్రై స్కూటర్స్ ఇవ్వటం కానీ, ఇట్లా మళ్ళీ మీ జిల్లా వ్యాప్త వ్యాప్తంగా మళ్ళీ పిల్లలకు చదువుకునే పిల్లలకు సైకిల్ ఇవ్వటం కానీ, ఇట్లాంటి ఎన్నో కార్యక్రమాలు, మంచి కార్యక్రమాలు చేశారు. అదే కాకుండా మీ ఎమ్మెల్యే గారు కూడా ఏదైనా సరే రోజు కూడా అసెంబ్లీలో మాట్లాడని రోజు అంటూ నేనైతే చూడలే, ప్రతిరోజు మాట్లాడతారు. ఎందుకంటే మేము ఎమ్మెల్యేగా చేసే ఫస్ట్ టైము నేను సంవత్సరం ఐదు సంవత్సరాల మీద ఒకటి రెండు సార్లు మాట్లాడా. మీ ఎమ్మెల్యే గారు అయితే ప్రతిరోజు, ఎందుకంటే మాట్లాడటం అంటే ఏదో రాసుకొచ్చి మాట్లాడితే మనం మాట్లాడలేం. కాన్స్టిట్యున్సీ మీద అవగాహన చేసుకొని ఇక్కడ సమస్యల పట్ల అవగాహన ఉండి తెలుసుకొని మాట్లాడారు. రోజు మాట్లాడేవాళ్ళు కాగితాలు తీసుకొని ప్రతి మినిస్టర్ దగ్గరికి, సీఎం గారి దగ్గరికి వెళ్ళి ఇక్కడ ఉన్న సమస్యలు అన్నింటిని కూడా అధ్యయనం చేసి వెళ్ళి పని చేసుకొస్తున్నారు. అంత మంచి ఎమ్మెల్యే ఎంపీ దొరకటం మీ అదృష్టంగా భావిస్తున్నాను. నా నా వైపు నుంచి అయితే తప్పకుండా మా కాన్స్టిట్యున్సీ మన కాన్స్టిట్యున్సీకి సంబంధించి ఏదైనా సరే మా డిపార్ట్మెంట్ తరఫున ఏ సమస్య ఉన్నా సరే తప్పకుండా మా సమస్యలా భావించి తప్పకుండా చేస్తామని చెప్పి కూడా సభాముఖంగా తెలియజేసుకుంటూ, ఇందాక నేను చెప్పిన అన్నీ కూడా మేము వెళ్ళిన తర్వాత, రేపు వెళ్ళిన తర్వాత మీటింగ్ పెట్టుకొని తప్పకుండా మీ కాన్స్టిట్యున్సీ ఏదైతే చెప్పానో అన్నీ కూడా చేస్తాను. మమ్మల్ని కూడా మీ కార్యక్రమంలో భాగస్వామ్యం చేసి మేము కూడా మీతో కలిసి పార్టిసిపేట్ చేసినందుకు ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన అందరూ కూడా మరొకసారి తెలియజేసుకుంటూ.
ఎస్సీ గారిని వేదిక మీద రావాల్సిందిగా కోరుతున్నాం.
ఎన్నో రోజుల నుంచి కలలు కంటున్న కుడితిపాలెం ప్రజల కల నెరవేరిన రోజు ఈ సబ్స్టేషన్ ఓపెనింగ్ చేసుకోవడం, దానికి ముఖ్య అతిథిగా మన రాష్ట్ర మంత్రివర్యులు, విద్యుత్ శాఖ మంత్రివర్యులు గొట్టిపాటి రవి గారు రావడం నిజంగా అందరికీ అదృష్టం అనుకోవాలి. ఎందుకంటే పాపం ఇంత దూరం వచ్చి ఇక్కడ ఈ సబ్స్టేషన్ ఓపెనింగ్కి ఆయన రావడం, పొద్దునొక సబ్స్టేషన్ ఉంది, మళ్ళీ ఇంత టైం తీసుకొని మనకి కోవూరు కాన్స్టిట్యున్సీ కోసం వచ్చినందుకు ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే అలాగే ముఖ్య అతిథిగా విచ్చేసిన ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారికి, అలాగే జిల్లా అధ్యక్షులు ఎమ్మెల్సీ బీదా రవిచంద్ర గారికి, అలాగే ఇక్కడికి విచ్చేసిన తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు, కూటమి నాయకులకి, అలాగే ముఖ్యంగా విద్యుత్ శాఖ అధికారులకి అందరికీ కూడా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. ఈరోజు ఈ కార్యక్రమం మొదట మనం మన లోకేష్ బాబు యువగళంతో ర్యాలీతో మొదలుపెట్టి ఇక్కడికి వచ్చి శంకుస్థాపన చేసుకోవడం జరిగింది. మీకు అందరికీ తెలుసు, మన ఆంధ్రప్రదేశ్ ఎటువైపు వెళ్తుందో తెలియని రోజుల్లో ఎంతోమంది యువకులు అసలు ఎక్కడున్నామో, మన చదువులు ఎటుపోతున్నాయో, మన ఉద్యోగాలు ఎటుపోతున్నాయో, అమరావతి ఏమవుతుందో, మనకి అసలు ఒక రాజధాని ఉంటుందో లేదో తెలియని రోజుల్లో ఒకవైపు ఇసుక మాఫియా, ఇంకో ఇంకోవైపు గ్రావెల్, ఇటువంటివన్నీ దోచేస్తున్న టైంలో ఈ రాష్ట్రానికి తిరిగి వెలుగు తేవాలని, పేద ప్రజలకి అండగా నిలవాలని ఆలోచించిన ఒక యువ నాయకుడి ఆలోచనే ఈ యువగళం పాదయాత్ర. అది రెండు రెండు వేల ఇరవై మూ ఇరవై ఇరవై మూడులో జనవరి ఇరవై ఏడు ఒక చారిత్రాత్మక ఉద్యమానికి తెర లేపడం జరిగింది. ఆనాటి పరిస్థితుల్లో లోకేష్ బాబు ముందుకి అడుగు వేసి నేనున్నాను మీకు అంటూ ప్రతి పేదవాడికి ధైర్యం చెప్తూ ముందుకి నడిచిన ఆయన రాష్ట్ర అభివృద్ధి లక్ష్యంగా, పేద ప్రజల అభ్యున్నతే లక్ష్యంగా పెట్టుకొని మూడు వేల నూట ముప్పై రెండు కిలోమీటర్ల యాత్ర ఏపీ రాజకీయ చరిత్రలో ఎప్పటికీ చెరగని ఒక సువర్ణ అధ్యాయంగా నిలిచిపోయే విధంగా చేశారు. ఆ యాత్ర ప్రతిఫలమే ఈరోజు మనం మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని ఒకవైపు సంక్షేమము, ఒకవైపు అభివృద్ధి, ఎన్నో రకాలుగా ఆర్థికంగా అస్తవ్యస్తమైన మన రాష్ట్రాన్ని తిరిగి నిలబెట్టుకుంటూ పేద ప్రజలకి ఏమి అవసరమో, ఏ టైంలో ఏది అవసరమో, మనకి ఏవైతే ప్రామిస్ చేశారో సూపర్ సిక్స్ పథకాలు అవన్నీ కూడా సూపర్ హిట్ చేస్తూ మీ అందరికీ నేనున్నాను అంటూ మీ పక్కన నిలబడిన నిలబడడం జరిగింది. అటువంటి యువ నాయకుడైన మన లోకేష్ బాబు ఈరోజు విద్యా సంస్కరణలు తీసుకొచ్చి, అలాగే విద్యార్థి దశ నుంచి IT మినిస్టర్గా యువతకి ఉపాధి కల్పిస్తాము అని చెప్పి మనం ఏ రకంగా అయితే అందరికీ మాట ఇచ్చామో ఆ రకంగా ఈరోజు యువతకి కూడా ఉద్యోగ అవకాశాలు వచ్చేటట్టు ముఖ్యంగా ఎంపీ గారు, సీఎం గారు, లోకేష్ బాబు గారు అందరితో కలిసి మన కోవూరు కాన్స్టిట్యున్సీలో మనం ఎలక్షన్ అప్పుడు చెప్పుకున్నాం, యువతకు అండగా ఉంటాం, ఉపాధి కల్పిస్తామని. అలాగే కిస్ కిసాన్ సెజ్లో ఈరోజు కదలిక వచ్చింది, ఎన్నో ఫ్యాక్టరీలు రాబోతున్నాయి, యువతకి ఉద్యోగ అవకాశాలు రాబోతున్నాయని చెప్పి మనం ఈరోజు గర్వంగా చెప్పుకోగలుగుతున్నాం. రాబోయే రోజుల్లో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తూ ఇంకా ఎంతో ఎత్తుకు ఎదగాలని మన యువ నాయకుల్ని మనం అందరం కూడా ఆయన వెన్నంటి పోరాడాలని చెప్పి మీకు అందరికీ కూడా నేను తెలియజేసుకుంటున్నాను. ఈనాటి ఈ కార్యక్రమానికి మనం ఇక్కడ ముందుగా యువగళంతో స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఈ సబ్ స్టేషన్ ఎంతో మంది రైతుల కళ అని చెప్పి నేను ఇందాకే చెప్పడం జరిగింది. మనం అడగంగానే మాకు అధికారం అధికారంలోకి మనం వచ్చిన తర్వాత మనం అడగంగానే మనకి రెండు సబ్ స్టేషన్లు ఇచ్చిన విద్యుత్ శాఖ మంత్రి గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను.